Double ismart ఈ సినిమా రిలీజ్ అయింది. ఏంటి ఈ సినిమా ఎలా ఉంది, ఈ సినిమా కథ అంటే ఆల్రెడీ ఇస్మార్ట్ శంకర్ రిలీజ్ అయింది, మాస్ ప్రేక్షకులకు దగ్గరైనటువంటి నేపథ్యంలో ఇప్పుడు double ismart ఎలా ఉంది, ఈ సినిమా హిట్టా ఫట్టా అంటే ఏం చెప్తారు?
యాక్చువల్గా ఈ double ismart అనేది ఇస్మార్ట్ శంకర్కి కొనసాగింపు అని చెప్పారు. అంటే ఇది సీక్వెలా, ప్రీక్వెలా, ఇంకేదన్నా దానికి ఈక్వలా అనేది చూడాలి. పోనీ double ismart ఇస్మార్ట్ శంకర్కి సీక్వెల్ అనుకుందాం, అందులో ఉన్న పాత్రల కొనసాగింపు ఇందులో ఉండవు, అంత కొత్త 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 కొత్తలు ఉంటారు. పోనీ ఆ పాత్రని బేస్ చేసుకొని అల్లిన కొత్త కథ అనుకుందాం. నువ్వు ఎలాగైతే ఏంటి, నీకు కావాల్సింది ఏంటి, ఓ పది మాస్ డైలాగులు, నాలుగు ఐటమ్ సాంగులు, ఓ గెంతులు, ఒక ఫైట్లు గీట్లు, అంతే కదా సినిమా, ఎక్స్ట్రా అడక్కు అన్నట్టుగా ఈ సినిమా ఉంది. బేసిక్గా చెప్పాలి అంటే కథలోకి వెళ్తే బిగ్ బుల్ సంజయ్ దత్ మన మంచి బాగా డబ్బుండి ఎదిగినోడు. చాలామందికి జీవితకాలం అలా బతకాలని ఉంటుంది, అంత రిచ్ రిచ్గా. కాకపోతే పాపం ఈయనకి బ్రెయిన్ ట్యూమరు, మూడు నెలల్లో చచ్చిపోతానని తెలిసిపోయింది. దానికి విరుగుడు కూడా ఏదో ఉంటుంది, నువ్వు చావద్దు అంటే కూడా ఏదో చేయాలి అన్నట్టు ఉంటుంది. అంటే దానికోసం మనం పాత సినిమాల్లో అయితే హోమాలో గీమాలో మంత్రగత్తె వచ్చి ఆత్మని ఇట్లా ఆవహించి మా ఒంట్లో చేర్చుకొని ఏవో చేస్తాడు. అంజి సినిమాలో అయితే అదేదో ఆత్మలింగం తింటే యంగ్ అవుతాడు. ఒక్కొక్క సినిమాలో ఒక్కొక్క కోణం. ఇక్కడ ఈయన ఎంచుకు, ఇప్పుడు ప్రజెంట్ కంప్యూటర్ కాలం కదా, అందుకని ఆయన చిప్ ఎంచుకున్నాడు, చిప్ ట్రాన్స్ఫర్మేషన్. సో ఆ చిప్ ట్రాన్స్ఫర్మేషన్ ద్వారా ఈయన మెమరీస్ చిరకాలం బతికుంటాయి అన్నట్లుగా ఓ కూతు వచ్చింది. ఆ కూతని బాగా పట్టించుకున్నాడు. ఎందుకు వచ్చింది అంటే గతంలో కొడుకు ఇలాగే ఉండేది, తనకి సక్సెస్ అయింది అని చెప్పాడు రామ్. మనం అప్పుడు మనం ఇస్మార్ట్ శంకర్కి వెళ్ళిపోవచ్చు. సో ఈయన ఏం చేస్తాడు, ఆ వాడిని వెతకండి వెతకండి అని ఒక గ్యాంగ్ అని దింపుతాడు. అయితే వెతకపోయేదేదో మనకే దారిలో తగిలినట్టుగా ఆ రాము కూడా ఈయన్నే వెతుక్కుంటూ వస్తూ ఉంటాడు. ఆయన డ్యూటీ ఏంటంటే, ఆయన టార్గెట్ బిగ్ బుల్. ఆయనకి ఇచ్చిన టాస్క్ ఏంటంటే ఈయన సంపాదన అంతా కొల్లగొడతా ఉంటాడు. అంటే ఏ విధంగా సంపాదించిన అక్రమమో సక్రమమో కాదు, ఆయన ఇష్టం, ఏదో రకంగా కొల్లగొడతా ఉంటాడు. ఈయన టార్గెట్ ఆయన, ఆయన ఎదురొస్తూ ఉంటాడు. ఈ ఫైట్లో భాగంగా ఈమె హీరోయిన్ కూడా ఈయనతో పాటు చేయగలిపింది. వీళ్ళ జర్నీ ఇట్లా కొనసాగింది. ఇంతకుమించి దీంట్లో మాట్లాడుకోవడానికి కథ ఏం లేదు బేసికలీ. అంటే ఏదైనా సినిమా మాట్లాడితే కథ ఏంటి అని అడుగుతారు కదా, దీంట్లో ఆ కథ లేదు ఇంకా చెప్పాలి అంటే. అండ్ నెక్స్ట్ అంటే ఒక టార్గెట్ అనేది లేదు బేసికల్లీ. జస్ట్ ఒకటే ఒకటి చిప్ ట్రాన్స్ఫర్మేషన్, నేను జీవితకాలం బతకాలి, దానికి కావాల్సిన సొల్యూషన్ వాడి దగ్గర ఉంది. ఆడికి ఇంకేదో పని ఉండి
ఈ గ్యాంగ్ నుంచి తప్పించుకునేందుకు ఆయన ప్రయత్నం చేస్తూ ఉంటారు.
వీళ్ళకే ఎదురు వస్తూ ఉంటాడు, ఈయనని టార్గెట్ చేసుకొని ఆయన వస్తూ ఉంటాడు. ఇలా ఉంది పరిస్థితి. ఆయనకి తోడుగా ఒక హీరోయిన్ తగిలింది, అంతే. ఇంకంతమించిన పని.
మెచ్చుకోదగ్గ విషయం ఏంటంటే నాకు చాలా ఇష్టమైన క్యారెక్టర్ బానీ జే దీంట్లో చేసింది. ఆవిడ బిగ్ బాస్ రన్నర్, యాక్చువల్గా విన్నర్ అవ్వాల్సిన ఆమె రన్నర్ అయ్యింది Hindi Bigg Boss. Wonderful lady, మంచి క్యారెక్టర్. తెలుగులో కనుక ఈమెకి ఎప్పుడైనా ఒక మంచి సినిమా పడితే బాగుండు అనుకున్నా. ఎందుకో మరి puri jagannadh తెచ్చాడు. ట్రైలర్లో చూసినప్పుడు బాగానే ఇరగదీస్తుంది అనుకున్నా. ఆ మొక్కతి తప్ప ఈ సినిమాలో ఎవరూ చేయాల. పైగా ఆమె ఎందుకు ఇంత మాట్లాడుతున్నాను అంటే ఎక్కడి నుంచో హిందీ నుంచి వచ్చింది, ఆమె తప్ప ఎవరూ బాగా చేయాల, ఎవ్వరూ ఏమీ చేయలే దీంట్లో.
అంటే ram pothineni కూడా చేయలేదా?
Ram Pothineniకి యాజ్ యూజువల్గా ఆల్రెడీ అలవాటైన క్యారెక్టర్ కదా ఇస్మార్ట్ శంకర్, దాని కొనసాగింపు అదే తెలంగాణ యాస, అదే ఊగదంపుడు. ఇకపోతే హీరోయిన్లని యాక్చువల్గా ఈమె హీరోయినా ఐటమ్ డాన్సర్లా అనేలాగా ఉంది. నిజంగా ఈ అమ్మాయిని ఐటమ్ సాంగ్లకు బాగా వాడుకోవచ్చు అని ఉచిత సలహా ఇచ్చాడు puri jagannadh. అలా ఇంకా ఆలీ క్యారెక్టర్ గురించి ఎంత మాట్లాడుకుంటే అంత తక్కువ. అసలు ఆ గెటప్ ఏంటో సరే ఏదో ఇచ్చాడు, కొత్తదనం ఏదన్నా ఉంటుంది అనుకుంటే ఊ అంటే ఆ అంటే స్క్రీన్ మీదకి వచ్చి విసిగిస్తూ ఉంటాడు. ఆయన ఎందుకు వస్తున్నాడో ఎందుకు పోతున్నాడో కూడా తెలియదు ఆ రేంజ్లో. ఇంకా మళ్ళీ దీనికి తల్లి సెంటిమెంట్ నద్దితే భలే ఉంటుంది అనుకున్నాడు. పూరికి తల్లి సెంటిమెంట్లు అంటే ఇష్టం. లైగర్లో కూడా అలా అద్దే ఆ సినిమా మొత్తం దొబ్బింది. ఒకప్పుడు ఎప్పుడో అమ్మ నాన్న తమిళమ్మాయి నీకు కలిసి వస్తే వచ్చిందేమో కానీ ఇక ప్రతిసారి వర్కౌట్ అవ్వదు కదా. కానీ ఏంటో ఈయనకి ఆ తల్లి సెంటిమెంట్ బలవంతంగా అద్దాలని చూస్తే అమ్మో తల్లికి దండం పెట్టాలి. ఇకపోతే ఝాన్సీ క్యారెక్టరు, ఝాన్సీ యాక్చువల్గా ఎంత మంచి ఆర్టిస్టు, ఆమెకి క్యారెక్టర్ పడింది అంటే అసలు ఇరగదీస్తుంది. అట్లాంటి ఝాన్సీని సలార్లోనే వాడుకున్నారు అంటే అసలు ఏ రేంజ్ ఆర్టిస్ట్ ఝాన్సీ. ఆమెని ఇందులో తీసుకెళ్ళి అసలు ఈమె ఆర్టిస్టే కాదు అన్నట్టు తీసి పడేశారు. ఈవెన్ శివగామి తర్వాత రమ్యకృష్ణని లైగర్లో పాడు చేసినట్టు సలార్ తర్వాత ఝాన్సీని తీసుకొచ్చి దీంట్లో మళ్ళీ ఆమెకున్న అంతా తీసి పడేశారు. అప్పటిదాకా ఉన్న ఆ ఇమేజ్ అంతా, ఆ ప్రగతి, అమ్మో ఆమెకు దండం పెట్టాలి. ఎందుకు వచ్చిందో తెలియదు, ఎందుకు వెళ్ళిందో తెలియదు. ఆమె వచ్చినప్పుడల్లా విసిగిస్తానే విసిగిస్తానే ఉంటుంది. అంటే మేబీ ఆమె ఈ మధ్యకాలంలో కనబడకనా సడన్గా కనిపిస్తే మనకి అబ్బలేదా తెలియదు కానీ ఆ మహాతల్లి అంతే. ఇకపోతే ఈ సినిమాని రా ఏజెన్సీ వాళ్ళకి చూపియొద్దు, వాళ్ళు ఏం చేస్తారో తెలియదు సీరియస్లీ. అంటే రా బ్యాక్ డ్రాప్లో వచ్చే మహామహా సినిమాలన్నీ కూడా ఇన్వెస్టిగేషన్ ఇవన్నీ మనకి అసలు సీరియస్గా అనిపిస్తూ ఉంటాయి.
ఎందుకు
రా అంటే ఎట్లా చాలా సింపుల్గా చెప్పాలంటే
దేశ భద్రతకు సంబంధించినటువంటి వాటి మీద వాళ్ళు కీలకంగా
ఈయన ఎలా డిజైన్ చేసుకున్నాడు తెలుసా రా ఏజెన్సీని. ఇంకా ఎట్లా ఎలా పోలిస్తే బాగుంటుంది, మన హెచ్ఎన్డబ్ల్యూఎస్ వాటర్ ట్యాంకర్లు ఉంటాయి చూడు, నీళ్ళ ట్యాంకర్లు, దానికి కూడా ఒక ఆఫీస్ ఉంటుంది కదా.
అవును.
నెక్స్ట్ బిఎస్ఎన్ఎల్ కూడా ఒక ఆఫీస్ ఉంటుంది కదా, అందులో ఎంప్లాయీస్ ఎలా ఉంటారు? అంతకన్నా దారుణంగా చూపించాడు. కానీ రా ఆ రేంజ్లో మళ్ళీ ఆ సయాజీ షిండే పాత్రకి ఆ సీరియస్నెస్సే లేదు. ఆయన చూసి ఇంకా నవ్వు వస్తుంది, కామెడీ వస్తుంది. సో రా వాళ్ళు దయచేసి రా ఏజెన్సీలో పనిచేసి రిటైర్ అయిన వాళ్ళైనా సరే ఈ సినిమా చూడొద్దు. చూస్తే వాళ్ళు తల ఎక్కడ పెట్టుకుని ఆత్మహత్య చేసుకుంటారు నిజంగా చెప్పాలంటే, ఆ రేంజ్లో ఉంది. అంత అంత నరకం వాళ్ళకైతే. అండ్ నెక్స్ట్ ఇంకా మిగతా క్యారెక్టర్లన్నీ ఏవో అలా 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 వచ్చాయి వెళ్ళిపోయాయి.
హిందీ నుంచి తెచ్చుకున్న క్యారెక్టర్లు అందరూ బాగా చేశారు. విచిత్రం నిజంగా చెప్పనా, సంజయ్ దత్ బాగా చేశాడు. హిందీ నుంచి వచ్చిన ఆర్టిస్టులు అందరూ ఇరగదీసిపోయారు. అంటే వాళ్ళకి మేబీ లేక లేక తెలుగులోకి వచ్చాం కదా, తెలుగు వాళ్ళు ఒక క్యారెక్టర్ని ఇష్టపడితే పది పది సినిమాలు ఇస్తారని కసితో చేశారేమో తెలియదు, బట్ ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్లో వాళ్ళ ముందు మన నటినట్లు తేలిపోయారు. రామ్ది యాజ్ యూజువలే కదా, ఆయనకు ఆల్రెడీ అలవాటైన పాత్ర, దాన్ని మనం ఇంకేం చేయలేము. దాన్ని ఇంకేమైనా కొత్తగా ట్రై చేస్తుంటే మనం ఏమన్నా అనుకోవచ్చు.
ఏంటి రామ్ పాత్ర ఎనర్జెటిక్గా లేదా?
అసలు ఏమీ లేదు దేంట్లో కూడా. ఎనర్జీ అంటే సేమ్ యాజ్ యూజువల్ ఎనర్జీయే, కొత్తగా చెప్పాల్సిందేం లేదు కదా, అట్లాగే ఉంది.
ఓకే.
అంటే ఆయనకు తెలంగాణ యాసిస్తే ఎలా చేస్తాడో మనకు ఆల్రెడీ తెలుసు, కొత్తదనం ఏమనిపించలే. అండ్ ఇకపోతే
ఇక్కడ హీరోగా రామ్కి ఈ సినిమాతో హిట్ అవసరం, అలాగే డైరెక్టర్గా పూరి జగన్నాథ్కి ఈ సినిమాతో హిట్ అవసరం, ప్రొడ్యూసర్గా చార్మికి ఈ సినిమాతో హిట్ అవసరం. ఏంటి ఈ సినిమా హిట్టా ఫట్టా ఇంతకీ?
అమ్మో ఆ విషయం చెప్పాలంటే మాత్రం అసలు ఏమాత్రం ఆలోచించకుండా చెప్పవచ్చు. దయచేసి వెళ్ళకండి, నా నోటితో నేను చెప్పలేను, అంటే అట్లుంది పరిస్థితి. ఉన్నంతసేపు నరకం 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 అంతే. పాటలు వచ్చినప్పుడు కొంచెం ఎగరొచ్చు దునుకోవచ్చు పర్లా, మాసోళ్ళకి పాటలు బాగానే ఉన్నాయి పర్వాలా. మణిశర్మ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా బాగానే ఉంది, అది కూడా నష్టమేం లేదు, it's okay. Visuals బాగానే ఉన్నాయి, బాగా ఖర్చు పెట్టినట్టుగా తెలుస్తుంది, అన్నీ బాగున్నాయి. ఒక puri jagannadh ఎందుకు ఇక బాధ అంటే కథ లేకుండా ఇవన్నీ ఉంటాయి ఏంటి, స్టోరీ ఉండాలి కదా ఇవన్నీ ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరిని అడిగినా సరే ఏంట్రా స్టోరీ ఏంటి అని అడుగుతారు, అంతేగాని ఆ రామ్ సినిమా ఎలా చేశాడు, puri jagannadh ఎలా తీశాడు అంటే అసలు ఆ సినిమా ఏంటి, double ismart ఎలా ఉంది, కథ ఏంటి, కథ లేకుండా సినిమా గురించి ఏం మాట్లాడుకుంటాం, ఏమీ లేదు. ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఒక యాంగిల్లో వెళ్తే సెకండ్ హాఫ్ ఇంకో యాంగిల్లో వెళ్ళింది. సినిమా ఎటు పోతుందో కూడా అర్థం కాదు.
ఏంటి puri jagannadh అవుట్డేటెడ్ అయిపోయారా? ఇక అలా తీసుకోవచ్చా మనం ఈ సినిమా?
అట్లానేం లేదు. అంటే ఇప్పుడు సాంగ్స్ బాగానే తీశాడు, ఆ మాస్ ఎలిమెంట్స్ బాగానే ఉన్నాయి, విలన్ ఎలా చూపించాలో అలా చూపించాడు, లేడీ విలన్స్ puri jagannadh దగ్గర పడితే ఎట్లా ఉంటుందో కూడా బాగా చూపించాడు. అప్పుడెప్పుడు ఆ పిల్ల పోకిరిలోన అమ్మాయి లేడీ విలన్, ఆ టైప్ విలన్స్ దొరికితే ఎంత బాగా చూపిస్తాడు. గుర్బానీ అనుకుంటా, ఈ పేరేదో మర్చిపోయా నేను, ఆ క్యారెక్టర్ గుర్తుపెట్టుకోవచ్చు. హిందీ వాళ్ళు బాగా చేశారబ్బా, తెలుగు వాళ్ళంతా ఏంటో అన్నారు. అంటే తెలుగు వాళ్ళు బాగా చేయలేదని కాదు, చేయరని కాదు, వాడుకోవాలి కదా ఆర్టిస్టులు దొరికినప్పుడు.
మెయిన్గా కథ లేదంటారు.
అసలు ఏమీ లేదు దీంట్లో మాట్లాడుకోవడానికి.
మ్యూజిక్ ఎలా ఉంది?
చాలా బాగుంది. మణిశర్మ నిజంగా బాగా ఇచ్చాడు, ప్రాణం పెట్టి పనిచేశాడు. అంటే ఒక ఆచార్య లాంటి మచ్చ వచ్చిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ నేను నిలబడాలి అంటే ఆ రేంజ్ కసితో పనిచేశాడని చెప్పుకోవచ్చు. బాగానే ఉంది, ఆయన మ్యూజిక్ బాగుంది, పాటలన్నీ ఐటమ్ సాంగుల్లా ఉన్నాయి. కాకపోతే అంటే ఒక ఇప్పుడు సరే అలాగే ఉండాలిలే ఈ కథకి, నేను ఒప్పుకుంటా ఆ విషయం కూడా.
ఓకే.
ఎందుకంటే హీరో రోల్ అలాంటిది, ఊరమాస్ హీరో. సో ఊరమాస్ హీరో స్టెప్పులు వేస్తే ఐటమ్ సాంగ్స్ లానే ఉంటాయి, డ్యూయట్ సాంగ్స్లో మనం జీర్ణించుకోలేము ఆ క్యారెక్టర్స్ని. అందుకు బాగానే ఉంది, ఆ తీత అంతా బాగుంది. కొన్ని కొన్ని యాంగిల్స్లో రామ్ గోపాల్ వర్మ గుర్తొస్తూ ఉంటాడు.
అంటే ఆయన తీ తీయడం అంతా కూడా చూస్తే ఎటు పోతుందో తెలియదు, ఎందుకు పోతుందో తెలియదు, ఎటు వచ్చిందో తెలియదు.
డబుల్ ఇస్మార్ట్కి మీరు ఇచ్చేటువంటి రేటింగ్ ఏంటి?
దీనికి ఏమో అబ్బా, నాకు ఈ మధ్య రేటింగ్లు ఇవ్వడానికి చాలా ఇబ్బందిగా ఉంది. వాళ్ళు ఏదో కష్టపడి సినిమా ఇస్తే నేను ఎవరిని రేటింగ్ ఇవ్వడానికి, కానీ ఇబ్బంది పెట్టింది, అంతకుమించి ఇంకేం చెప్పలేము.